Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మేము నైట్ అయితే జర్నీ చేస్తున్నాం. ఎక్కడికంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే యాక్టివ్ మేమైతే వెళ్తున్నాం. ఎప్పుడైనా పల్సర్ బండి మీద పోయేటోళ్ళం కదా, అందుకే అదైతే దాంట్లో పెట్రోల్ లేదని ఈ బండి అయితే తీసుకొస్తున్నాం. ఇది కూడా మా బండే. చూడండి ఫ్రెండ్స్, మా వాడు అయితే చిన్న పిల్లల లెక్క ముందర కూర్చున్నాడు. ఏదో రోడ్ క్రాస్ చేయాలి కాబట్టి 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేమైతే మమ్మల్ని రోడ్ అవతల తీసి పెడితే మేమైతే రోడ్ క్రాస్ చేసి వచ్చేసినాం. వాళ్ళేమో ఆ రోడ్ అక్కడి నుంచి వచ్చేస్తారు అనమాట. ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం, మేమే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత చూడండి వాళ్ళు ఏం చేస్తారో ఇప్పుడు మేము పోయే వరకల్లా <laughs> చూడాలి. ఇప్పుడు మా వాడు మా వెనకాల మా వాడు వస్తుంది. చూడండి, మా వాళ్ళు పోయే వరకు ఆరెంజెస్ అయితే ముందర పెట్టేసుకున్నారు అన్నీ. <laughs> మా అమ్మ వచ్చిందనమాట, ఈయన మా పవను. చూడండి ఫ్రెండ్స్, మేమందరం అయితే ఇవన్నీ ప్యాక్ చేయాలన్నమాట. ఎందుకు ప్యాక్ చేయాలి? ఎందుకంటే మా వదిన వాళ్ళ తమ్ముని ఎంగేజ్మెంట్ అనమాట. అందుకని వాటి కోసం అయితే ఎంగేజ్మెంట్ కోసం అయితే ఫ్రూట్స్ ఇస్తారు కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే మేమైతే ఇవి ఆరెంజెస్ అయితే ప్యాక్ చేయడం కోసం అయితే వెళ్ళామన్నమాట. ఇదంతా అక్కడ మా ఇంటి మీద నుంచి చూసే ఇదంతా ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి, వీళ్ళిద్దరేమో కొట్లాడుకుంటున్నారు, వీళ్ళ ఆట వీళ్ళదే అనమాట. ఎంజాయ్ వీళ్ళు వస్తే. ఇక మా వదిన ఏమో తెమ్మని పంపించింది, షాప్కి వెళ్ళిర్రు వీళ్ళు. ఇక మా అన్నయ్య వాళ్ళైతే షాప్కి వెళ్ళి అయితే ఇగో కవర్లు, సోంపు ప్యాకెట్లు, ఆకులు ఇవన్నీ అయితే తెచ్చేసారు అనమాట. ఈమె మా వదిన వాళ్ళ అక్క. ఇక అయితే వీళ్ళ మేమందరం కలిసి అయితే ప్యాక్ చేసారు. మా పిల్లలు కూడా చూడండి ఎలా ప్యాక్ చేసి ఇవన్నీ ఇప్పుడైతే మనం ప్యాక్ చేయాలన్నమాట. ఇవైతే సింగిల్ సింగిల్ అన్నీ అయితే విడిగా సోంప్స్ అయితే వేరు చేసాము. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పనిచేసారు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు షేర్ చేసుకుంటారు అనమాట. ఇగో ఇద్దరు అబ్బాయి మా చున్ను హానేమో వాళ్ళకు కావాలని ఎట్లా గుంజుకుంటుంటారు చూడు వాళ్ళ దగ్గర నుంచి. వీళ్ళు అమ్మాయిలు వెరీ షార్ప్, వాళ్ళని ఓడించైనా వీళ్ళు తీసేసుకుంటున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అనమాట. మా అమ్మనేమో కవర్లో ఆకులు పెడుతుంది, రైస్నేమో సోమ్స్ పెడుతుంది, నేనేమో ఫ్రూట్స్ పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఆరెంజెస్ తెచ్చినామన్నమాట. ఇవి మనం రేపు ఎంగేజ్మెంట్ బనానా కూడా తెచ్చాము. చూడండి ఫ్రెండ్స్, బనానా ఆరెంజెస్ అయితే ఆరెంజ్ అయితే పెడుతున్నాం. ఆ బనానా ఏం పెట్టట్లేదు, అవి జరగకపోతే ఇవి అయితే పెట్టాలనే ఉద్దేశంతో అయితే చూస్తున్నాము. ఇవి కూడా తీసుకెళ్తారు ఫంక్షన్ హాల్ కాడికి. ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేయాలి ఇక మనమైతే. చూడండి, ఇది మేమైతే ప్యాక్ చేసినామంటే అంటే ఇది మా అబ్బాయి ఇంటికాడ చేయాలి, కానీ అబ్బాయి వాళ్ళ ఇంటికాడ అయితే వీలు కావట్లేదు అని ఇక్కడనైతే చేసేస్తున్నాం మేమైతే. మా వదిన ఈయనే చేసేస్తుంది, ఇక్కడనే ఫంక్షన్ అనమాట, లోకల్నే. ఇక మా అందరం లోకల్గా ప్యాకింగ్ అయితే ఇంట్లో చేసినాం. ఇక మా వదిన లాస్ట్గా ప్యాకింగ్ చేసినవన్నీ అయితే బస్తాలు వేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, మా వదిన అయితే అంతకుముందుకు అవన్నీ ఏమో అన్నం వంట చేసింది అనమాట. మేము ఇవన్నీ చేస్తుంటే మా వదిన వంట చేసేసింది. ఇక ఇప్పుడైతే మేమైతే ఇవన్నీ ఇంకా మా పాప వచ్చి నేను చేస్తానంటుంది. వాళ్ళకు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుందని వాళ్ళకు కూడా చేయాలని వాళ్ళకు కూడా ఇచ్చేసిన. మా పాప చేసేస్తుంది. మా అమ్మనేమో ఇట్లా ఆకులు, సోంపు, ఆకులు, సోంపు అండ్ ఆరెంజ్ ఈ మూడైతే పెట్టినాం. ఇవైతే మేము ఇక్కడ సైడ్ అయితే ఇట్లనే పెడతారు. ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే వేరేటోళ్ళు, మేమైతే ఇవే పెట్టేసినాము. చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు కూడా, మా హర్షు, మా జున్ను, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సహాయం ఎలా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మామయ్య పెళ్ళికి చాలా హుషారుగా ఉన్నారు అందరైతే. పవను, మాకు మా విగ్గి, ఇవన్నీ ప్యాక్ చేసి మనం ఇప్పుడైతే ఈ బస్తాలు వేయాలన్నమాట. మా వదిన అయితే ఆల్రెడీ ఒక బస్తాలు వేసేసింది, ఇంకో బస్తాలు వేస్తుంది. అందరు పిల్లలు చూడు ఎలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. నేను చేస్తా, నేను చేస్తా అంటున్నారు. ఇలాంటి పనులు చేయడం వల్ల చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అని చెప్పిన పని చేయకుండా వద్దని పని చేయడంలో పిల్లలకు అది వేరే ఎంజాయ్మెంట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.